ఇప్పుడు ఒక పేరు లేదు, ఆమెకేం తెలియదు, ఆ బిడ్డకేమీ తెలియదు. కానీ మెల్లమెల్లగా పెరుగుతూ పెద్దయ్యే కొద్దీ అన్ని విషయాలు తెలిసాయి. ఈరోజు చిన్నపిల్లలకు మనం గమనిస్తున్నాం కదా, మనకంటే వాళ్లకు బాగా టెక్నికల్ నాలెడ్జ్ ఉంది. అంటే సపోజ్ మొబైల్ అనుకోండి, మనకు తెలియదు మొబైల్లో ఏమి ఎక్కడుంటాయనేది, మన పిల్లలకు తెలిసిపోతుంది. 5 ఏళ్ల పిల్లలే ఏదైనా మొబైల్లో అలా అలా మనకు తెలియని విషయాలు కూడా వాళ్ళు చేస్తుంటారు. అమెజాన్లో బుక్ చేయడము మనకు తెలియదు. మనకు 50 ఏళ్ళు వచ్చాయి, 50 ఏళ్ళు 60 ఏళ్ళు వస్తున్నాయి, కానీ మనకు తెలియదు. చిన్నపిల్లలు 5 ఏళ్ళ నుంచి 7, 8, 10 ఏళ్ళు వచ్చేటప్పటికి వాళ్ళు మొత్తం చేసేస్తారు. అంటే వాళ్ళు ఎందుకు చేయగలుగుతున్నారు, మనం ఎందుకు చేయలేకపోతున్నాం? వాళ్ళు మనం ఒకటే కదా, పుట్టినప్పుడు వాళ్ళు మనము ఒకటే కదా. మరి ఎందుకు చిన్నపిల్లలేమో బాగా చేస్తున్నారు, పెద్దవాళ్ళు మనం ఎందుకు చేయలేకపోతున్నాం? అంటే మనం పుట్టిన సమయంలో అప్పుడు ఈ ఫోన్ లేదు. వాళ్ళు పుట్టేటప్పటికి వాళ్ళ చేతుల్లోకి ఫోన్లు వచ్చేసాయి. అంటే ఎవరైనా పుట్టినప్పుడు వాళ్ళ చుట్టూ ఒక 5 సంవత్సరాలు, 6 సంవత్సరాలు, 8 సంవత్సరాల వరకు, అంటే పుట్టగానే చాలా ఎరుక ఉంటుంది మనిషికి, చాలా స్వేచ్ఛ ఉంటుంది. ఒక బందీ కాడు, ఏ విషయానికి ఒక బందీ కాడు. మనం చూసాం, మనం బందీ అయిపోతున్నాం ఒక సంసారానికో, ఒక విషయానికో, ఒక ఇష్టానికో, ఒక అయిష్టానికో, దేనికో దానికి బందీ అయిపోతాం. అదే పిల్లలు అలా బందీ కారు. వాళ్ళన్నింటినీ ప్రత్యేకంగా గమనించగలుగుతారు, మనం గమనించలేము. అంటే చిన్నప్పటి నుంచి మెల్లమెల్లగా వాళ్ళు కూడా మన స్థాయికి ఎదుగుతారు. అంటే వాళ్ళు కూడా ఒక రోజుకు బందీ అయిపోతారు. వాళ్ళకు కూడా కొన్ని తెలియదు. వాళ్ళు పెద్ద అయ్యేటప్పటికీ వాళ్ళ పిల్లలకు ఇంకా కొత్త కొత్త టెక్నాలజీ ఏదైనా వస్తే వాళ్ళకేమో అది అందుకోగలుగుతారు, వీళ్ళు అందుకోలేరు. అర్థమైందా? అంటే ఎందుకని అప్పుడే పుట్టినటువంటి వాళ్లకు చాలా ఎరుక ఉంటుంది. చూసారా చిన్నపిల్లలు ఎలా ఉంటారు, అలా చూస్తూ ఉంటారు చుట్టూ. మనము ఏదో చూసిందే కదా, ఇక్కడ ప్రత్యేకంగా చూసేదేంది అన్నట్టుంటాం. పెళ్ళైన కొత్తల్లో ఇద్దరు దంపతులు ఎలా ఉంటారు, వాళ్ళు కలిసిమెలిసి తిరుగుతూ ఉంటారు, ఒకచోటే ఉంటారు. కానీ పెద్ద అయ్యేటప్పటికి ఏమవుతారు, ఏదో ఆయన అక్కడ పడి ఉంటాడు, ఈమె ఇక్కడ పడి ఉంటుంది, ఏం పట్టించుకొని కూడా పట్టించుకోరు, పిలిచినా కూడా పోయా అన్నట్టు ఉంటారు. ఎందుకని? అలవాటు అయిపోయింది.
ఇంకా అది పెద్ద లక్ష్యం కాదు. అది మొదట్లో కొత్తల్లో అప్పటికి ఇంకా ఏమీ తెలియనప్పుడు, ఏదో తెలుసుకోవాలని ఉన్నప్పుడు ఏమో ఎలా ఉంది, అది ఒక విశేషంగా, అది ఒక అద్భుతంగా, అదొక ఆనందంగా. ఆయనకేమో ఆమెను చూస్తే చాలా ఇష్టం, ఈమెకు ఆయన చూస్తే చాలా ఇష్టం. సరే ఏదో ఒకటి ఇంతకు పెళ్లి చేసుకున్నాం కదా, పెళ్లి చేసుకున్న తర్వాత ఇంకా హ్యాపీగా ఉండాలని తనకు నచ్చిన అమ్మాయే రావచ్చు, రాకపోవచ్చు. అలాగే అమ్మాయికి కూడా తనకు నచ్చిన అబ్బాయి రావచ్చు, రాకపోవచ్చు, అమ్మాయికి నచ్చిన అమ్మాయి రావచ్చు, రాకపోవచ్చు. కానీ ఒకసారి పెళ్లి చేసుకున్న తర్వాత మెల్లగా అడ్జస్ట్ అయిపోతుంటారు, అందులోనే ఆనందం చూస్తారు. అదైనా కనీసం అప్పుడుంది, ఎప్పుడు పెళ్లి చేసుకున్న కొత్తల్లో. కానీ మెల్లమెల్లగా అది కూడా తగ్గిపోయింది. ఆ కొత్తల్లో ఉన్నటువంటిది కూడా ఆ మురిపెము, ఆ ఆనందము, ఆ లవ్, ఆ అఫెక్షన్ కూడా రాను రాను తగ్గిపోయింది. ఎందుకని? అలవాటైపోతుంది. ఈ అలవాటు అనేది మిగతా పనులన్నిటికీ మంచిదే కానీ జీవితానికి అంత మంచిది కాదు. అంటే ఆనందంగా ఉండడానికి అలవాటు అనేది మంచిది కాదు. అలవాటు అనేది మనల్ని మొద్దుబారిపోయే విధంగా చేస్తుంది. అంటే అన్నిటినీ మనం ప్రత్యేకంగా చూడలేం, ప్రకృతిని చూసి ఆనందించలేం.